వెల్కమ్ టు హ్యూమన్ రైట్ న్యూస్ ముందుగా చూద్దాం ప్రధానితో చంద్రబాబు భేటీ రాష్ట్రానికి సంబంధించిన కీలక అంశాలపై చర్చ ఏపీ ప్రజలకు చంద్రబాబు సర్కార్ గుడ్ న్యూస్ ఈ నెల ఎనిమిది నుంచి ఉచిత ఇసుక విధానం అమలు కేసీఆర్ కు మరో భారీ షాక్ తేదీల్లో పలు జిల్లాల్లో భారీ వర్షాలు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనలో బిజీగా గడిపారు ప్రధాని నరేంద్ర మోడీ కేంద్ర మంత్రుల్ని కలిశారు రాష్ట్రానికి సంబంధించి కీలక అంశాలను ప్రస్తావించారు ప్రధాని మోడీతో భేటీలో ముఖ్యంగా ఏడు అంశాలపై చంద్రబాబు చర్చించారు రాష్ట్రానికి స్వల్ప కాలానికి ఆర్థికంగా చేయూతనివ్వమని కోరారు పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పునః ప్రారంభానికి వెంటనే చర్యలు తీసుకోవాలని విన్నవించారు రాజధాని అమరావతి ప్రాంతాల్లో ముఖ్యమైన మౌలిక వస్తువులు ప్రభుత్వ భవనాల సముదాయం పూర్తికి సమగ్ర ఆర్థిక సాయం అందించాలని కోరారు పారిశ్రామిక అభివృద్ధికి ప్రోత్సాహకాలు రాష్ట్రాలకు మూలధనం వ్యయం అందించే ప్రత్యేక పథకం కింద ఆంధ్రప్రదేశ్కు అదనపు కేటాయింపులు జరిపి రోడ్లు బ్రిడ్జ్లు సాగునీరు తాగునీటి ప్రాజెక్టులు పూర్తయ్యేలా చూడాలన్నారు చంద్రబాబు బుందేల్ఖండ్ ప్యాకేజ్ తరహాలో రాష్ట్రంలోని వెనుకబడిన ప్రాంతాలకు సాయం చేయాలని కోరారు అలాగే దుగరాజపట్నం పోర్ట్ పూర్తి చేసేలా రాష్ట్రానికి చేయూతను అందించాలన్నారు చంద్రబాబు ప్రధానంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేదని వచ్చే ఆదాయం చీతాలు పింఛన్లు అప్పులు తీర్చడానికి కూడా సరిపోవడం లేదని కేంద్రం చేయూతివ్వాలని కోరారు మిగిలిన రాష్ట్ర సమస్యల్ని ప్రధాన దృష్టికి తీసుకెళ్లారు ప్రధానంగా పోలవరం ప్రాజెక్టు జలవనరులు రోడ్లు రాజధాని నిర్మాణాలను గత ప్రభుత్వం విస్మరించడంతో రాష్ట్రం తీవ్రంగా నష్టపోయిందన్నారు కేంద్రం ఆర్థికంగా చేయుతనివ్వకపోతే ఈ సవాళ్ల నుంచి బయటపడడం కష్టమన్నారు ముఖ్యమంత్రి ప్రధాని మోడీ నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ మళ్లీ బలమైన పవర్ హౌస్ గా అవతరిస్తుందని తనకు పూర్తి నమ్మకం ఉందన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది ఈ నెల ఎనిమిది నుంచి ఉచిత ఇసుక విధానం అమలు చేయనుంది ఉచిత ఇసుకపై కనుల శాఖ అధికారులు మార్గదర్శకాలు సిద్ధం చేశారు సోమవారం నుంచి ఈ మార్గదర్శకాలు అమలు సిద్ధమైనట్లు తెలుస్తోంది ఈ మేరకు ప్రభుత్వం కీలక మార్గదర్శకాలను రూపొందించింది ఇకపై ప్రభుత్వం రూపాయి కూడా ఇసుక నుంచి తీసుకోకూడదని నిర్ణయించింది ఇప్పటివరకు టన్ను ఇసుకను నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు చొప్పున విక్రయించగా ఇందులో కాంట్రాక్టర్ తవ్వకాలు రవాణా ఖర్చు వంద తీసేస్తే మిగిలిన మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ప్రభుత్వానికి వచ్చింది తాజా నిర్ణయం ప్రకారం మూడు వందల డెబ్బై ఐదు కాకుండా కేవలం ఎనభై ఎనిమిది మాత్రమే వసూలు చేయనున్నారు ఈ డబ్బులు కూడా స్థానిక సంస్థలకు జమ చేయనున్నారు ఇందులో సేనరేజ్ ఛార్జ్ కింద అరవై ఆరు రూపాయలు టన్ను తీసుకుంటున్నారు ఈ అరవై ఆరు రూపాయలను నేరుగా జిల్లా మండల పరిషత్తులు పంచాయతీలకు చేరుతుంది పంతొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా జిల్లా ఖనిజ నిధి కింద వసూలయ్యే మొత్తం రీచ్ ప్రాంత అభివృద్ధికి జిల్లా ఖాతాలోకి వెళ్తుంది ఒకటి పాయింట్ మూడు రెండు గనుల శాఖలో ఖనిజ అన్వేషణ ట్రస్ట్ కు వెళ్లనుంది గతంలో ఉన్న విధానంతో పోలిస్తే ఇసుక ప్రతి టన్నుకు రెండు వందల ఎనభై ఏడు భారం తగ్గుతుందని అధికారులు చెబుతున్నారు ఆంధ్రప్రదేశ్లో రేషన్ పంపిణీకి సంబంధించి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదండ మనోహర్ కీలక వ్యాఖ్యలు చేశారు గత ప్రభుత్వ హయాంలో రేషన్ మాఫియాలో ప్రధాన భాగస్వాములు ఎండీయు వాహనాల నిర్వాహకులేనని ఆరోపించారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రేషన్ డోర్ డెలివరీ పేరుతో తొమ్మిది వేల రెండు వందల అరవై వాహనాలు కొనుగోలు చేసిన విషయాన్ని గుర్తు చేశారు దీంతో పౌర సరఫరాల సంస్థకు పదిహేను వందల కోట్ల నష్టం జరిగిందన్నారు రాష్ట్రంలో ఎండియుల ద్వారా రేషన్ పంపిణీ చేయడంపై త్వరలోనే చర్చించి ఓ నిర్ణయం తీసుకుంటామని తెలిపారు రేషన్లో భాగంగా పేదలకు ఇచ్చే పంచదార అంగన్వాడీలకు ఇచ్చే కందిపప్పు నూనె ప్యాకెట్లు బరువు తక్కువగా ఉన్నట్లు గుర్తించినట్లు మంత్రి తెలిపారు ఈ కారణంగానే రాష్ట్ర కందిపప్పు పంచదార నూనె ఇతర ప్యాకెట్ల పంపిణీ నిలిపివేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు అలాగే ప్రస్తుతం నిలిపేసిన పంచదార కందిపప్పు ఇతర వస్తువుల్ని త్వరలోనే రేషన్ కార్డుదారులకు అందజేస్తామన్నారు మంత్రి రేషన్ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటామని అవినీతికి తావు లేకుండా చర్యలు తీసుకుంటామని అన్నారు ఏడు వేల ఆరు వందల పదిహేను టెటెన్ ఇండస్ట్రీస్ చేశాం ఒక్క రోజులోనే ఈ రోజున మళ్ళీ ఉదయం నుంచి ప్రారంభించాం ఒక మూడు చోట్ల మాకు స్పష్టంగా ఆధారాలు దొరుకుతున్నాయి ఎన్ని కోట్ల రూపాయలు ఈ విధంగా ప్రజాధనాన్ని సొంత లాభం కోసం ఒక కుటుంబం కోసం ఉపయోగించుకున్నారో మీ అందరికీ బాగా తెలుసు కాబట్టి ఆ ఆ మార్పు ప్రజలు కోరుకున్నారు ఆ మార్పు మేము చేసి చూపిస్తాం కాకినాడ పోర్ట్ అంటేనే అందరు భయపడుతున్నారు ఈ రోజున ఏ స్థాయికి వెళ్ళారంటే సొంత వెసల్ మెయింటైన్ చేసుకుంటున్నారు వాళ్ళు అంటే ఎంత రైస్ కి నుంచి ఎక్స్పోర్ట్ అయిపోయిందో ఆఫ్రికా దేశాలకి మీకు అర్థం అవుతుంది సొంత వెసల్ మెయింటైన్ చేసుకునే స్థాయికి వీళ్ళు ఎదిగారు ఇతర దేశాల్లో వీళ్ళకి అకౌంట్స్ ఉన్నాయి ఇతర రాష్ట్రాల నుంచి కూడా వీళ్ళు సరుకు తీసుకొస్తున్నారు స్థానిక పోలీస్ అధికారులు కూడా చెప్పాం టోల్ గేట్ల దగ్గర సీసీటీవీ ఫుటేజ్ తీసుకుని గత పది రోజుల నుంచి అంటే నా పర్యటన ఉందని తెలుసుకుని మూడు నాలుగు రోజు నుంచి కూడా చాలా స్టాక్స్ లిఫ్ట్ చేసేశారు చాలా పెద్ద కార్టెల్ ఏర్పడ్డారు కాబట్టి పైన కూడా క్రిమినల్ యాక్షన్ తీసుకుంటాం అందులో ఏమాత్రం కూడా రిజిస్టర్ చేసేది లేదు లావాన్ ఇంటర్నేషనల్ రెండోది అయ్యప్ప ఎక్స్పోర్ట్స్ అంటున్నారు అది బీబో వాళ్ళు టేక్ ఓవర్ చేసి నడిపిస్తున్నారు మూడోది విశ్వప్రియ ఎక్స్పోర్ట్స్ నాలుగోది సర్లా ఫుడ్స్ ఐదోది సాటెక్స్ ఇండియా ఈ విఎస్ రాజు గోడౌన్స్ లో మాకు మన ఏపీ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ సంబంధించిన ఆధారాలు అంటే ఈ స్టాక్ కి సంబంధించిన స్లిప్స్ అన్ని కూడా అక్కడ ఉన్నాయి సరుకు లేదు కానీ అక్కడ గోడౌన్ లో మాకు దొరికినాయి కాబట్టి టాలీ చేసి చూస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించిన సరుకుగా నిర్ధారించాం కాబట్టి వాళ్లపైన కూడా కేసులు పెట్టి ముందుకెళ్తున్నాం కొంతమంది చాలా పెద్దవాళ్ళు మాకు అన్ని విధాలుగా సపోర్ట్ ఉందని అనుకుంటున్నారు ఐఎమ్ సారీ ఇన్ని రోజులు మీరు చేశారు ఇప్పుడు మాత్రం జరగదు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం మాకున్న గోడౌన్స్ కానివ్వండి ప్రైవేట్ గా తీసుకున్న గోడాన్స్ లో కానివ్వండి ఎక్కడ అవకతవకలు జరుగుతున్నాయో ఏ విధంగా రవాణా జరుగుతుందో వీటన్నిటిపైన కూడా డెఫినెట్ గా ప్రతి జిల్లాలో కూడా ఈ విధంగానే సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసుకుని కొన్ని చర్యలు తీసుకుంటాం ఎందుకంటే ఇక్కడ ఒక మాఫియా ఏర్పడింది వ్యవస్థీకృత మాఫియా మామూలుగా లేదు సామాన్యుడి పొట్టగొట్టి ముప్పై తొమ్మిది రూపాయలు పర్ కిలో బియ్యం మీకు సరఫరా మేము కొని మీకు ఇస్తుంటే రూపాయికి ఎనిమిది రూపాయలకి పది రూపాయలకి ఈ దళారులు వచ్చి ఈ మాఫియా ఏర్పాటు చేసే ఒక కార్టెల్ గా మీరు ఏర్పడి కాకినాడ పోటీని అడ్డగా మార్చుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ తీసుకొచ్చి ఇది ఒక భారీ దందాకి వీళ్ళు పాల్గొన్నారు మాజీ ముఖ్యమంత్రి భారత రాష్ట్ర సమితి అధినేత కె చంద్రశేఖర రావు వర్ష శాఖలు తగ్గుతున్నాయి గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో ఎలా పడ్డ కేసీఆర్ కు నేతలు ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్నారు కాంగ్రెస్ ఆపరేషన్ కు బీఆర్ఎస్ విలువలాడుతోంది కాంగ్రెస్ లోకి బీఆర్ఎస్ వలతాల పరంపర కొనసాగుతోంది తాజాగా బీఆర్ఎస్ కు చెందిన ఆరుగురు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ లో చేరారు ఎమ్మెల్సీలు భానుప్రసాద్ బసవరాజ్ సారయ్య దండేబెట్టల్ ఎంఎస్ ప్రభాకర్ ఎగ్గెమలేసం బుగ్గార దయా కాంగ్రెస్ కండువాళ్ళు కప్పుకున్నారు ఢిల్లీ పర్యటన ముగించుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రానికి రాగానే అర్ధరాత్రి ఆయన నివాసంలో వారంతా కాంగ్రెస్ పార్టీలు చేరడం గమనార్హం ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షిప్ పాల్గొన్నారు దండే ఆదిలాబాద్ లోకల్ బాడీ భానుప్రసాద్ కరీంనగర్ లోకల్ బాడీ ఎంఎస్ ప్రభాకర్ రంగారెడ్డి జిల్లా లోకల్ బాడీ బొగ్గవరపు దయానంద్ గవర్నర్ కోట ఎగ్గే మల్లేశం ఎమ్మెల్యే కోట బశ్వరాజ్ సారయ్య గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా ఎన్నికయ్యారు శుక్రవారం అమావాస్య కావడంతో గురువారం రాత్రి వీడు కాంగ్రెస్ పార్టీలో చేరినట్టు తెలుస్తోంది వీరి చెరికతో మండలంలో కాంగ్రెస్ బలం పన్నెండుకు చేరింది తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి బీఆర్ఎస్ పార్టీలోని కీలక నేతలు వర్తగా కాంగ్రెస్ పార్టీలకు చేరిపోతున్నారు ఈ క్రమంలోనే బీఆర్ఎస్ పార్టీలో కీలక నేతగా వ్యవహరించిన సీనియర్ నేత కే ఆ పార్టీకి గత కొంతకాలంగా దూరంగా ఉండగా నిన్న ఢిల్లీలో అధికారికంగా పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు దీంతో పదేళ్ల తర్వాత కేకే మళ్లీ తన సొంత గుడికి చేరుకున్నట్లయింది ఈ క్రమంలోనే కేకే తన రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు ఈ మేరకు తన రాజీనామా లేఖను రాజ్యసభ చైర్మన్ వైస్ ప్రెసిడెంట్ జగదీప్ తన్కట్కు అందించారు అయితే రాజకీయాల్లో సీనియర్గా ఎంతో అనుభవం ఉండగా బీఆర్ఎస్ పార్టీలోనూ కేసీఆర్ పదేళ్ల ప్రభుత్వంలోనూ కీలకంగా వ్యవహరించారు ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా అందులో కేకే తలహాలు సూచనలు ఖచ్చితంగా ఉండేవి అలాంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీలోకి రావడంతో అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి సర్కార్ ఆయనకు సంయుత స్థానం కల్పించాలని యోచిస్తోంది ఆయనకున్న రాజకీయ పాలనాపరమైన అనుభవాలను వినియోగించుకునేందుకు గాను ప్రభుత్వ సలహాదారుగా నియమించాలని రేవంత్ రెడ్డి సర్కార్ యోచిస్తున్నట్టు తెలుస్తోంది ఈ మేరకు అధికారికంగా ప్రకటన వెలువడాల్సింది ఎన్నికలప్పుడు మాత్రమే రాజకీయాలని ఆ తర్వాత పార్టీలకు అతీతంగా అభివృద్ధి కోసం పనిచేస్తామని కేంద్రంతో సత్సంబంధాలు కొనసాగించాలనేదే తమ ఉద్దేశమంటూ సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం అల్లు పట్టి కర్మార్క తదితరులు ఢిల్లీ పర్యటనలో ఉన్నారు ఈ పర్యటనలో భాగంగా ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ హోంశాఖ మంత్రి అమిత్ షా తదితర మంత్రులతో భేటీ అయ్యారు తెలంగాణ రాష్ట్ర ప్రయోజనం దృష్టిలో ఉంచుకుని విభజన చట్టంలోని పలు అపరిష్కృత సంస్థలను వెంటనే పరిష్కరించింది చొరవ చూపాలని విభజన హామీలను త్వరగా నెరవేర్చడమే కాకుండా రాష్ట్రానికి రావాల్సిన నిధులను వెంటనే విడుదల చేయాలని రేవంత్ రెడ్డి బృందం కేంద్రానికి విజ్ఞప్తులు చేసింది ఈ మేరకు మోడీకి అమిత్ షాకి పలు వినతి పత్రాలు సమర్పించింది కేంద్ర పెద్దలతో భేటీ అనంతరం మీడియాకు రేవంత్ రెడ్డి బృందం సమావేశం ఏర్పాటు చేసింది సమావేశాలకు సంబంధించిన మీడియాకు వివరించారు రాష్ట్ర అభివృద్ధితో పాటు విభజన చట్టంలో ఉన్న అంశాలపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కలిసినట్లు రేవంత్ రెడ్డి తెలిపారు అనంతరం భేటీలో కేంద్రానికి చేసిన విజ్ఞప్తులను వివరాలను డిప్యూటీ సీఎం పట్టివికార్క వివరించారు ఒకటో రెండో కాకుండా కేంద్రానికి తెలంగాణ ప్రభుత్వం పెద్ద డిమాండ్లు ఇచ్చినట్లు బట్టి తెలిపారు గజ్వేర్ పట్నంలో శివాజీ స్టాట్యూ వద్ద గజ్వేల్ ఇన్స్పెక్టర్ సైద ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మురళి విస్తృతంగా వాహనాల తనిఖీలు చేస్తూ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించారు ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ సైద మాట్లాడుతూ మద్యం సేవించి వాహనాలు నడపొద్దని సూచించారు రోడ్డు నిబంధనలు ట్రాఫిక్ నిబంధనలు పాటించి వాహనాలు నడిపి క్షేమంగా గమ్యస్థానాలకు చేరుకోవాలన్నారు మద్యం సేవించి వాహనాలు నడపొద్దని మోటార్ సైకిల్ వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ధరించాలని ప్రమాదాల నివారణ కృషి చేయాలని తెలిపారు మోటార్ సైకిల్ వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ధరించాలని ప్రమాదాల నివారణ కృషి చేయాలని తెలిపారు రోడ్లకు ఇరువైపులా ఏర్పాటు చేసిన సైనింగ్ బోర్స్ సూచనలు సలహాలు పాటిస్తూ సేఫ్టీగా డ్రైవ్ చేసి క్షేమంగా గమ్యస్థానాలకు చేరుకోవాలని సూచించారు కారు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ ధరించాలని సూచించారు వాహనదారుల్లో ప్రజల్లో మార్పు వచ్చినప్పుడు మాత్రమే రోడ్డు ప్రమాదాలు తగ్గుతాయని తెలిపారు ఈ కార్యక్రమంలో అటువే ట్రాఫిక్ సిబ్బంది పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు డోన్ పట్నంలో ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి పట్నంలో వంతపడకల ఏరియా ఆసుపత్రిని మరియు అంబేద్కర్ బీసీ గురుకుల పాఠశాలలో తనిఖీ చేశారు ఈ సందర్భంగా వంతపడకల ఏరియా ఆసుపత్రికి కావాల్సిన సదుపాయాలు మరియు మిషనరీ గురించి డాక్టర్లతో తెలుసుకున్నారు ఎక్స్రే రూమ్ ల్యాబ్ క్యాజువాలిటీ డెలివరీ వార్డ్ కొరత పరిశీలించారు అక్కడ ఉన్న రోగులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు అనంతరం అంబేద్కర్ బీసీ గురుకుల పాఠశాలలో నాలుగు వందల ఎనభై మంది పిల్లలకు హాస్టల్ కిచెన్ డైనింగ్ హాల్ స్టూడెంట్స్ బెంచ్ మరియు నీటి సమస్యలు తెలుసుకుని త్వరలో పూర్తి చేస్తామన్నారు పాఠశాలలోని పిల్లలతో మాట్లాడి భోజన సదుపాయాలు నీటి వస్తీ ఎలా ఉన్నాయని తెలుసుకున్నారు అనంతరం పాతపేటలో ఉన్న ఆసుపత్రి భవనాన్ని మరియు పాత మున్సిపల్ భవనాన్ని ప్రభుత్వ ఆఫీసులకు ఉపయోగించుకునేలా చర్యలు చేస్తామన్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మరియు బీజేపీ నాయకులు జనసేన నాయకులు పాల్గొన్నారు

అదే దాన్ని కనుక్కుందాం వంట వంట రీజన్స్ కలపాలి ఇప్పుడు మీరు ఇప్పుడు రేపు మేమంతా వాటర్ మాట్లాడుతారా ఎందువల్ల రెఫర్ చేస్తున్నారు షార్ట్ ఆఫ్ ఎక్విప్మెంట్ లేకపోతే షార్ట్ ఆఫ్ డాక్టర్సా లేకపోతే రకరకాల భార్య బిడ్డ హాస్పిటల్ పెట్టాలేదు వాళ్ళ మినిమం ఫెసిలిస్ కావాలి కాబట్టి ఆపరేషన్ లేకపోతే పేషెంట్స్ చూడాలంటే మినిమం ఫ్రెసిలిస్ కావాలి వాటర్ కానీ ఇవ్వండి రకరకాల ఫలితాలు మళ్ళీ చెప్తారు కంప్లీట్ కాలేదు ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్ కంప్లీట్ అయ్యింది సెకండ్ ఫ్లోర్ కంప్లీట్ కావాలి పలు ఇబ్బంది అనుకున్నాయి అవన్నీ కూడా డిస్కర్ చేసుకొని ఏం చేస్తే బాగుంటుంది తొందరగా ప్రజలకు అందుబాటులో వచ్చే మార్గం చేయాలి ఒకసారి మళ్ళీ డాక్టర్ వాళ్ళతో పెట్టాడు కలిసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళు కానీ ఎందువల్ల డీల్ అయింది వాట్ ఆర్ రీజన్స్ కనుక్కొని తొందరలోనే మీరు తొందరలోనే స్టాఫ్ రిక్వెస్ట్ చేసుకుంటూ మన డాక్టర్ ఎందుకు రావట్లేదు డాక్టర్స్ రీజన్స్ ఉంటాయి

అల్లూరు సీతారామరాజు ఒక పోరాట స్ఫూర్తి అని వారి ధైర్య సాహసాలు యువతకు ఆదర్శనీయమని జిల్లా కలెక్టర్ పి రంజిత్ పాషా కొన్నిడారు అల్లూరు సీతారామరాజు నూట ఇరవై ఆరు చేయని సందర్భంగా కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అల్లూరు సీతారామరాజు చిత్రపటానికి జిల్లా కలెక్టర్ పొలమాలను వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ భారత స్వాతంత్ర చరిత్రలో అల్లూరు సీతారామరాజు ఒక మహోజ్వల శక్తి అని ఆయన జరిపిన పోరాటం స్వాతంత్ర ఉద్యమంలో ఒక ప్రత్యేక అధ్యాయమన్నారు స్వాతంత్రోద్యమంలో పాల్గొని తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని చాటుకున్న విప్లవ వీరుడు అన్నారు మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యత కలిగి ఉండాలన్నారు అల్లూరి సీతారామరాజును ఆదర్శంగా తీసుకుని దేశ సమాజ సేవలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలన్నారు అల్లూరి సీతారామరాజు చరిత్రను విఖ్యాతలంతా తప్పకుండా తెలుసుకోవాలని అల్లూరి స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని నిస్సహాయ స్థితిలో ఉన్నవారిని ఆదుకోవాలని కోరారు అల్లూరు సీతారామరాజు పద్దెనిమిది వందల తొంభై ఏడు సంవత్సరంలో జన్మించి కేవలం ఇరవై ఏడేళ్లు మాత్రమే జీవించి సమాజం కోసం ప్రాణాలు అర్పించారని తెలిపారు ఆయన మరణించి వంద సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికే స్మరించుకుంటున్నామని దేశం కోసం అడవి బిడ్డల సంక్షేమం కోసం పోరాడిన వ్యక్తి అల్లూరు సీతారామరాజు అన్నారు అప్పట్లో బ్రిటిష్ వారి మన్యంలో ఉన్న గిరిజను ఎన్నో ఇబ్బందులు కురిచేసేవారని అడవిలో ఉండే ఉత్పత్తులు సేకరించి అమ్ముకునే వారిపై దమనకాండ చేస్తుండగా బ్రిటిష్ వారిపై వివిధ రకాలుగా పోరాడి వారికి విముక్తి కల్పించిన వ్యక్తి ఆయన పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకుని దేశ యువత ముందుకు సాగాలని కలెక్టర్ అన్నారు ఉద్యోగ పరమంలో ఏజెన్సీ ప్రాంతంలో సేవ చేసే సౌభాగ్యం తనకు కలిగిందని కలెక్టర్ తెలిపారు ఇల్లూరు సీతారామరాజు గారి జై జరుపుకుంటున్న రోజు పద్దెనిమిది వందల తొంభై ఏడులో ఇదే రోజు ఆయన జన్మించడం జరిగింది బాల్యం నుంచి కూడా ఉన్నత దేవాల జరిగి అలాగే దేశం కోసం చాలా చిన్న వయసులో మనం అర్పించి మనందరి కోసం అంటే ఎస్పెషల్లీ మనకి ఉన్నటువంటి షెడ్యూల్ ఏదే కావచ్చు అలాగే రంప అంటే రంప ఏరియా అంట సో ఆ ఏరియాలంతా కూడా అక్కడ ఉన్నటువంటి చాలా విధాలు ట్రైబల్స్ కోసం ఎంతో కృషి చేసి ధైర్యంగా బ్రిటిష్ వచ్చి వాళ్ళందరూ కూడా ఎదుర్కొని అక్కడ తెలుగు భావన ఏర్పాటు చేయడమే కాకుండా ట్రైబల్స్తో అప్పుడు ఉన్నటువంటి ప్రజల్లో చాలా వరకు ప్రభుత్వం యొక్క విరాగతలు కావచ్చు అప్పట్లో సో వాటిని ఎలాగైతే వాటిని ఎదుర్కోవాలి సో వాళ్ళకి ప్రాపర్గా ట్రైనింగ్ ఇవ్వడం వాళ్ళందరికీ కూడా విద్య విద్యలో వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్స్ ఇవ్వడం సో ఒక తిరుగుబాటు విప్లొమా తీసుకురావడం సో దాని ద్వారా మీకు తెలుసు ఆ ఫర్దర్ స్టెప్స్ ఎలా జరిగాయి మనకి నేషనల్ మూమెంట్లో సో ఆ తర్వాత ఒక ఇప్పటికి కూడా మనం ఇంటి సంవత్సరాల తర్వాత కూడా ఒక వ్యక్తిని మనం పెట్టుకొని మరి ఆయన గురించి మాట్లాడుతూ ఆయన మళ్ళీ సరే స్మరించుకుంటున్నామంటే ఆయన చేసిన మంచి విషయాలు మనందరికీ ఆయన చేసినటువంటి అప్పుడు అంత తీవ్రదాతంగా ఆయన ఆ విలువలు కావచ్చు అది దేనికోసమైతే ఆ విప్లవాన్ని స్టార్ట్ చేశారో దేనికోసమైతే ప్రాణాలు లెక్క చేయకుండా ఎదురుండి పోరాడారు దాన్ని ఆ విలువల్ని ఆ భావాల్ని ఆ యొక్క ఏవైతే ఆశయాలు ఉన్నాయో అవన్నీ కూడా మనం ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఇంకా మనకి చాలా చోట్ల ఇంకా వెంటబడినటువంటి వాళ్ళు ఉన్నారు సో వాళ్ళందరినీ కూడా మనం కలిపి తీసుకోవాలి ఎస్పెషల్లీ షెడ్యూల్ ఏ సంబంధించి నేను కమిషన్ డైవర్టర్గా ఉన్నప్పుడు కొన్ని యాక్టివిటీ చేయడం జరిగింది అలాగే ఇప్పుడు కూడా కొన్ని యాక్టివిటీస్ మనం చేయడం జరిగింది సో ఎక్కడ ఎక్కడన్నా కూడా సో మనం ఒకసారి మళ్ళీ అని ఆయన ఆశయాలకి మళ్ళీ ఒకసారి అందరం కూడా మనం గుర్తు చేసుకుంటూ మళ్ళీ మనం ఆ సాధనకి ఆ ఆశయాల సాధనకి మనందరం కూడా కల్కి కాస్తూనే మరో తిరగరాస్తోంది ప్రభాస్ ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రాన్ని అద్భుతంగా తెరకెక్కించారు డైరెక్టర్ నాగశ్విన్ ఇక లెజెండరీ నటులు అమితాబ్ బచ్చన్ కమల్ హాసన్ ఇందులో కీలక పాత్రలో నటించారు మొత్తానికి కల్కితో తిరిగి ఫామ్ లోకి వచ్చిన ప్రభాస్ కి తన పెద్దమ్మ కృష్ణరాజ్ భార్య శ్యామలా ఓ రిక్వెస్ట్ చేశారట మన్యం వీరుడు అల్లూర్ సీతారామల జీవితంపై ఓ సినిమా చేయమని ప్రభాస్ను కోరుతానని ఆమె అన్నారు హైదరాబాద్ ట్యాంక్ బండ్ వద్ద క్షత్రియ సేవాసం నిర్వహించిన అల్లూరు సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి వేడుకలో శ్యామల దీపా ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఈ స్టేట్మెంట్ ఇచ్చారు అల్లూరు సీతారామరాజు పాత్రను కృష్ణరాజు గారు చేద్దామనుకున్నారు ఆయన ఆ పాత్ర చూడాలని మా అందరి కోరిక కానీ ఆ తర్వాత కృష్ణ గారు చేశారు చాలా మంచి సినిమా పెద్ద హిట్ అయింది ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ క్యారెక్టర్లో ప్రభాసం చూడాలని అభిమానుల కోరిక వారి విన్నపాన్ని నేను బాబుకు విన్నవిస్తాను ఆ క్యారెక్టర్కు ఏమాత్రం అవకాశం ఉన్నా ప్రభాసం చేయమని కోరుతాను ప్రభాస్ని ఈ పాత్రలో చూస్తే సీతారామరాజు మళ్ళీ పుట్టినట్లుగా అనిపిస్తుందని అభిమానులు అంటున్నారు అది కూడా నేను ప్రభాస్ చెప్తానంటూ శ్యామల అన్నారు సీతక్క గారు కూడా మా మాట మన్నించి వచ్చినందుకు ఆవిడకి కూడా మా ధన్యవాదములు ఇంకో విషయం ఏంటంటే కమిటీ వారు అందరూ ఒకటి కోరారు ఇప్పుడు కృష్ణరాజు గారు చేద్దాం అనుకున్నారు ఆయన ఆ క్యారెక్టర్లో చూడాలని మా అందరూ కోరిక అలాగే తర్వాత కృష్ణ గారు చేశారు చాలా మంచి మూవీ ఎంతో హిట్ అయింది ఎన్నో సంవత్సరాలు అయిపోయాక ఇప్పుడు ఆ క్యారెక్టర్లో ఒకసారి రిపీట్ అయ్యి మా ప్రభాస్ గారిని చూడాలని వాళ్ళందరూ కోరిక వాళ్ళందరూ విన్నపం నేను బాబుకు వినిపిస్తాను ఆ క్యారెక్టర్ ఏమాత్రం అవకాశం ఉన్నా ప్రభాస్ గారిని చేయమని కోరుతాం మళ్ళీ ఇంకో సీతారామరాజు మళ్ళీ పుట్టాడు అని అనిపించేలాగా మాకు ఆ ప్రభాస్ గారిని చూస్తే అనిపిస్తుంది అని నాన్నరాజు గారు మా నాగరాజు గారు ఇలా అందరూ చెప్పడం జరిగింది అది కూడా నేను బాబుకి తెలియజేస్తాను ఈరోజు అల్లూరు సీతారామరాజు గారి గురించి ప్రతి ఒక్కరూ గర్వించదగ్గ మహానుభావుడు మన్యువీరుడు టీ ట్వంటీ ప్రపంచ కప్ ప్రదర్శన చేసుకుని భారత కట్టపై అడుగుపెట్టిన టీమిండియాకు ఘన స్వాగతం లభించింది గురువారం మొత్తం టీమిండియా ప్లేయర్లు సంబరాలు మునిగిపోయారు ఫ్యాన్స్ను ఉత్సాహపరుస్తూ గడిపారు బార్బడోస్ నుంచి పదిహేను గంటల ప్రయాణం తర్వాత టీమిండియా ప్రత్యేక విమానంలో ఢిల్లీలో ల్యాండ్ అయింది అనంతరం హోటల్లో ఫ్రెష్ అయి ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో భేటీ అయ్యారు అంతకుముందు హోటల్ వద్ద బ్యాండ్ శబ్దాలకు డాన్సులు చేశారు ఆ తర్వాత భారత క్రికెట్ ప్లేయర్లు ముంబైలో అడుగుపెట్టారు ప్రపంచ కప్ గెలిచి తొలిసారి ముంబై కట్టపై అడుగుపెట్టి టీమిండియాకు అపూర్వ స్వాగతం లభించింది వారు ప్రయాణించిన విమానానికి రెండు వైపుల నుంచి వాటర్ ఇంజన్లతో నీరు కుమ్మరించి వెల్కమ్ చెప్పారు విజయత్వ ర్యాలీ సాగిన మెరైన్ డ్రైవ్ రోడ్ జనసంద్రాన్ని తలపించగా అనంతరం వాంకడేలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో టీమిండియా ప్లేయర్లు భావోద్వేగానికి గురయ్యారు ఇక వాతావరణ విషయానికి వస్తే రాష్ట్రంలో నైరుతి పవనాలు చురుగ్గా మారినట్లు వాతావరణ శాఖ తెలిపింది జూలై ఏడు ఎనిమిది తేదీల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎమ్టీ అంచనా వేస్తుంది జూలై ఏడున ఆదివారం భద్రాద్రి కొత్తగూడెం ఖమ్మం నల్గొండ సూర్యాపేట నాగర్ కర్నూలు వనపతి జిల్లాలోనూ జూలై ఎనిమిది సోమవారం మంచిర్యాల కరీంనగర్ పెద్దపల్లి జయశంకర్ భూపాలపల్లి ములుగు మహబూబాబాద్ వరంగల్ హరమకొండ జనగాం జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది వీటితో పాటు ఇతర జిల్లాల్లోనూ ఎదురు కలుతూకుండా మోస్తరు వర్షాలు పడే అవకాశాలున్నాయని చెప్పింది అటు గురువారం ఉదయం నుంచి శుక్రవారం ఉదయం వరకు పలు ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు యాదాద్రి సూర్యాపేట ఖమ్మంతో పాటు పలుచోట్ల ఓ మోస్తరు వర్షాలు కురిశాయి శుక్రవారం రాత్రి హైదరాబాద్ నగర శివార్లోని ఎల్బీ నగర్ హయత్ హయత్నగర్ పహాడ షరీఫ్ తుక్కుకూడ పాలానగర్ బిఎన్ రెడ్డి నగర్ లో మోస్తరు జల్లుడులు పడ్డాయి నైరుతి పవనాలతో ఉపరితల గాలులు వీస్తున్నాయని గురువారం నుంచి ఐదు రోజుల పాటు తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఇప్పటికీ అంచనా వేసింది నమస్కారం